గ్రహణమా, అమావాస్యనా? మా ఇంట్లో అయితే మేము మటన్, చికెన్, ఫిష్ ఇవన్నీ తింటాము. ప్రెగ్నెంట్ లేడీస్ అయితే షాపింగ్ కూడా వెళ్తాము, మాల్స్కి వెళ్తాము, ఇవన్నీ చేస్తాము. మాకైతే ఏం అనిపించదు. మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం, ఇలానే చేస్తాము. నమస్తే ఫ్రెండ్స్, కంగారు పడకండి. అంటే నేను ఇలా చెప్తున్నానంటే నన్ను క్షమించండి ఫస్ట్, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు నేను ఒక జాబీ, అంటే నేను జాబ్ చేస్తానని. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇవ్వడానికి ఇలా మాట్లాడాను. నా పదాలు ఏమన్నా మీకు కించపరిచినాయి, నా పదాలు మీకు హర్ట్ చేశాయి అనుకుంటే ఫస్ట్ నన్ను క్షమించండి. నేను యాక్చువల్లీ ఈ పదాలు వాడకూడదు. ఎవరైతే సందేహంలో ఉన్నారో 2 అక్టోబర్ గురించి ఆలోచించి, అమావాస్య అతి పెద్ద సూర్యగ్రహణం ఇది మన ఇండియాలో అయితే కనిపించదు, కానీ విదేశాల్లో కనిపిస్తుంది కాబట్టి అయితే చాలామందికి సందేహాలు ఉన్నాయి, మనం పాటించాలా వద్దా అని. సో ఎవరైతే నమ్ముతారో పాటించాలా వద్దా అని వాళ్ళు పాటించవచ్చు, లేదా మేము పాటించము, మన ఇండియాలో కనిపించడం లేదు కాబట్టి సో నేను పాటించను అని అనేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చాను అనమాట. ఈ ఎగ్జాంపుల్ ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఎక్కడైతే జాబ్ చేస్తానో అక్కడ మా కొలీగ్స్ అందరూ లంచ్ టైంలో కూర్చొని లంచ్ చేస్తూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటానన్నమాట, ఒక హాఫ్ అన్ అవరే. అయితే ఈ విషయంలో మా ఒక సహోదరి ముస్లిం కొలీగ్ ఉన్నారు. అయితే ఈ విషయాలు చెప్పారు, మాకు అలాంటి ఏం పాటింపులు ఉండవు కాబట్టి మేము పాటించము అని చెప్పారు వాళ్ళు. అయితే ఇక్కడ చెప్పవలసింది ఒక ధర్మాన్ని కించపరిచి మాట్లాడడం కాదు ఫ్రెండ్స్. ఎవరెవరి ధర్మాలు వాళ్ళు పాటిస్తున్నారు, మన ధర్మం మనం పాటిస్తాము. మన సనాతన హిందూ ధర్మంలో చెప్పారు కాబట్టి మనం ఎప్పటి నుంచో పాటిస్తూ వస్తున్నాం కాబట్టి ప్రెగ్నెంట్ లేడీస్ బయటికి వెళ్ళొద్దు, గ్రహణం ఉంది. అఫ్ కోర్స్ అది మన ఇండియాలో ఉన్నా లేకపోయినా మనం మైండ్లో సందేహాలు రాకుండా టైం గడిచిన తర్వాత బాధపడడం కంటే ఒక చిన్న పరిహారాలు పాటిస్తే మేలని నా ఉద్దేశం ఫ్రెండ్స్. మన ఇండియాలో లేదు కాబట్టి పాటించము అని అనుకుంటున్నారు, కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను గుంతలో పడుతున్నాను, మీరు కూడా పడండి అని కాదు ఫ్రెండ్స్. అందరు బాగుండాలి, అందరికీ మేలు జరగాలి. సో ఒక చిన్న సందేహం పక్కన పెట్టేసి ఆ రోజు గ్రహణం ఉంది కాబట్టి గ్రహణం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది విదేశాల్లో అవన్నీ నేను ఇప్పుడు తెలియజేస్తాను ఫ్రెండ్స్. గ్రహణం వచ్చేసి 2 అక్టోబర్ అమావాస్య రోజు ఏర్పడుతుంది. అంటే ఇది పెద్ద సూర్యగ్రహణం అని చెబుతున్నారు. అయితే అమావాస్య కూడా వస్తుంది కాబట్టి నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి అయితే ఇలాంటప్పుడు మనము చిన్న పరిష్కారాలు చేసుకుంటే మనకే మేలు జరుగుతుంది, మన కుటుంబ సభ్యులకి మేలు జరుగుతుందని నా ఉద్దేశం. అయితే ఇక్కడ వచ్చేసి గ్రహణ సమయం వచ్చేసి ఫ్రెండ్స్,
బుధవారం రోజు నైట్ 9:10 గ్రహణ సమయం స్టార్ట్ అవుతుంది. అది వచ్చేసి మార్నింగ్ 3 అక్టోబర్ 3:15 వరకు ఉంటుంది. అయితే ఇక్కడ విశేషంగా పట్టు విడుపు అంటూ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ సమయం వచ్చేసి నైట్ 12:24 నుంచి 1:36 వరకు ఉంటుంది. అయితే ఇది పూర్తి గ్రహణ సమయం ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో విషయం ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, మన దగ్గర గ్రహణం కనిపించినా కనిపించకపోయినా ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, ప్రెగ్నెంట్ లేడీస్కి మీరు బయట వెళ్ళకూడదు అని చెప్తారు. ఒక సందేహం అంటూ మన మైండ్లో ఉండిపోతుంది కాబట్టి మనం అవన్నీ పాటిస్తూ వస్తున్నాం. అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఇక్కడ గ్రహణ సమయంలో ఒకవేళ నమ్ముతున్నారు అనుకుంటే, లేదు మేము పాటించాము, మన ఇండియాలో కనిపించట్లేదు కదా అంటే లైట్ తీసుకోండి ఫ్రెండ్స్. చాలామంది డౌట్లో ఉంటారు, మేము పాటించాలా వద్దా, కొంతమంది పాటించమంటున్నారు, కొంతమంది పాటించొద్దు మన ఇండియాలో లేదు కాబట్టి అంటున్నారంటే చిన్న పరిహారమే చేయండి అని చెప్తాను. ఎందుకంటే వెళ్ళిన సమయానికి మనము తీసుకొని రాలేము. కానీ ఆ సమయంలో కొంచెం పేషెన్స్తో ఆలోచించి మన టైంని కేటాయించి, ఆ రోజు అమావాస్య కాబట్టి గుడికి వెళ్ళేసి శివలింగం మీద కనీసం ఒక చెంబుడు నీళ్లు పోసామనుకోండి, ఎన్నో పరిహారాల కింద అది లెక్క అవుతుంది. అయితే ఇలా ఒక చిన్న చెంబుడు మనం శివలింగానికి వేసి మొక్కుకొని ఒక 3 ప్రదక్షిణాలు చేస్తే మన మనసుకి హ్యాపీ అనిపిస్తుంది. ఒక 6 మంత్స్ వరకు ఈ గ్రహణ సమయం ఉంటుంది కాబట్టి మనం ఏదో ఒక పరిహారం చేశాను అనే ఫీలింగ్ వస్తుంది. అంతేకాకుండా మీకు ఒకవేళ శక్తి ఉందనుకోండి, గోధుమలు కానివ్వండి లేదా కందిపప్పు కానివ్వండి, దక్షిణ సమేతంగా బ్రాహ్మణులకి మనము అర్పించామనుకోండి, అది కూడా ఒక దానం కిందికి వస్తుంది కాబట్టి మనకి ఎంతో పుణ్యం లభిస్తుంది. మనకే కాకుండా మన ఇంటి వాళ్ళకు కూడా పుణ్యం లభిస్తుంది. సో ఇలా మనం 6 మంత్స్ వరకు ఫ్రీ ఉండిపోవచ్చు. లేదా మన మైండ్లో ఎప్పుడు ఒక డౌట్ ఉండిపోతుంది, అరే నేను చేస్తే బాగుంటుండే కదా, గ్రహణ సమయం వెళ్ళిపోయింది కదా, మనకి ఏదైనా కీడు జరిగితే అప్పుడు నేను చేసి ఉంటే బాగుంటుండే ఏమో, ఆపద నుంచి బయట పడుతుండేనేమో అని అవన్నీ సందేహాలు మన మైండ్లో రాకుండా ఉండాలి అంటే ఒక చిన్న ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ సమయం కేటాయించి గుడికి వెళ్ళేసి ఇలా పరిహారాలు మనం చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి నెగిటివిటీ నుంచైనా మనం బయటపడే అవకాశం ఉంటుంది. ఒకవేళ నేను చెప్పిన పదాలు ఏమైనా తప్పు మాట్లాడితే నన్ను క్షమించండి. స్పెషల్లీ బ్రాహ్మణులు నా వీడియో చూస్తే కనుక నన్ను క్షమించండి. నేను అసలు ఎగ్జాంపుల్ ఇవ్వడానికి ఇలా వీడియో చేశాను అనమాట. అయితే ఇప్పుడు మళ్ళీ ఒక విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్, మన మీద ఆధారపడి ఉంది మనం పాటించాలా లేదా అనేది. సో ప్రతి ఒక్క వ్యక్తిగత విషయం కాబట్టి ఇలా మనం ఆలోచిస్తే బాగుంటుంది. హిందూ ధర్మాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాము. సో మన సంప్రదాయాలు మనం పాటిస్తూ నడుస్తాము అని నేను అనుకుంటాను. మరి మీరేమంటారు? కమెంట్స్లో తప్పకుండా రాయండి. ఒకవేళ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ తప్పకుండా చేయండి, కమెంట్స్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం వెళ్ళిపోకండి. Thanks for watching. Bye bye.